రామచంద్రమూర్తి రాజ్యం చేస్తుండగా పౌరాణికులందరికీ కూడా ఈ విషయం చెప్పండి. గ్రామే గ్రామే పృథక్ పృథకు ప్రతి వాళ్ళు కూడా నిత్య నైమిత్తిక కర్మలు విడిచిపెట్టకుండా చేస్తూ ఉండవలే. ఎవరు బ్రాహ్మణోత్తములు అవమానం చేయటానికి వీల్లేదు. హవ్యకవ్యములు ఎల్లప్పుడూ ఇస్తూ ఉండవలే. దొంగతనం చేసిన వాడిని శిక్షించవలే, దురాచారులను శిక్షించవలే, శాసించవలే. వందనీయ సదా మాత, తల్లిని రోజు నమస్కారం చేయాలి, తండ్రికి రోజు నమస్కారం చేయాలి, దేవతలకు నమస్కారం పూజించవలే. అలాగే ధర్మాన్ని ఎల్లప్పుడూ ఆచరిస్తుండవలే. చైత్ర స్నానం తప్పనిసరిగా చేయాలి. అయోధ్యలో తప్పనిసరిగా రామతీర్థంలో స్నానం చేయాలి. ద్వారకలో వైశాఖ మాసంలో స్నానం చేయాలి. చైత్రమాసంలో రామతీర్థంలో సరయూ నదిలో స్నానం చేయాలి. కార్తీక మాసంలో కాశీక్షేత్రంలో పంచగంగా స్నానం చేయాలి అని. అలాగే గత్తా ప్రయాగం ప్రత్యబ్దం మాఘమాసంలో ఆ త్రివేణి సంగమ స్నానం చేయాలి. ఈ చాతుర్మాస్య వ్రతములన్నీ కూడా ఆచరించవలే. ప్రత్యంగణేశ తులసి, ప్రతి ఇంట్లో కూడా తులసీదేవిని ఆ పూజ చేయవలసిందే. ననిరాకరణీయోత్ర అతిథి కదా కదాచన, అతిథి ఎవరన్నా వస్తే మన కనీసం వాంగ్ మాత్రం చేత అన్నం పెట్టకపోయినా పర్వాలా, మంచినీళ్ళు ఇవ్వండి. అది కూడా ఇవ్వడం ఇష్టం లేకపోతే మంచి మాట చేతనైనా గౌరవించండి. ఎప్పుడు అవమానం చేయవద్దు. నవిప్రయాచనా కర్తవ్య మృష, బ్రాహ్మణోత్తముడు ఎవరన్నా వస్తే అతను యాచించిన దాన్ని కావాలని నిష్కారణంగా తిరస్కరించవద్దు, చేతనైనంత సహకరించండి. ఇది చేత్ సతతో దేయం సర్వస్వం బ్రాహ్మణాయ వై గ్రామే గృహే క్వచిన్నైవ కలహం నసమాచరేత్. ఆయన ఎప్పుడూ కూడా గ్రామాల్లో కలహం చేయవద్దు. గురువులకు నమస్కారం చేయండి, పెద్దలు చెప్పిన మాట వింటూ ఉండండి. ప్రాతకాలమే స్నానం చేయండి, హోమం సకాలంలో చేయండి. కార్యోజప శంకరస్య, ఈశ్వరుని యొక్క జపాన్ని అనుష్ఠానం చేయండి. ధ్యేయో నిత్యం మహేశ్వర, పరమేశ్వరుని ఎల్లప్పుడూ మనసు చేత ధ్యానం చేయండి. ఏకాంతంలో కూర్చొని తపస్సు చేయండి. అధ్యయనం ఇద్దరితో కలిసి చేయండి, ముగ్గురు కలిసి గానం చేయండి, నలుగురు కలిసి ఏదైనా పనికి వెళ్ళండి. పరదార రతిశ్చాజ్య, ఇతర స్త్రీల యందు మనసు మనస్సును ఆ పెట్టుకోవద్దు, అలాంటి పొరపాటు పనులు చేయవద్దు. ఇతర స్త్రీని ఆసక్తిగా చూడటం ఇట్లాంటివి చేయకూడదు. పరలక్ష్మ్యాహ స్పృహ కార్య అన్న, ఇతరుల యొక్క సంపద మనకు కూడా అది కాస్త తీసేసుకుంటే బాగుండు అని ఇలాంటి ఆక్రమించేటువంటి దుర్బుద్ధిని విడిచిపెట్టండి. ననరేశ్చ కదాచన తీర్థం వినా పుణ్యకాలే నస్నాతవ్యం గృహేష్వపి, ఏదైనా పవిత్రమైన సమయంలో తీర్థస్నానం చేయడం కర్తవ్యం. నద్వేష్య గణక వైద్యా, జ్యోతిశాస్త్రవేత్తలని ద్వేషించవద్దు, వైద్యులను ద్వేషించవద్దు, వైద్యులను పోషించండి. నవేశ్యాగమనం కార్యం, వేశ్యాస్త్రీల యందు ఆసక్తి కలిగి ఉండవద్దు. నా దాసీ స్త్రీలను కాస్త స్వాధీనం చేసుకోవాలనేటువంటి నీచ లక్షణాన్ని పెట్టుకోవద్దు. నిత్యకర్మలు యథాకాలంలో కర్తవ్యం సర్వదా నరైహి నావమాన్యాహి గురవః, గురువుల్ని పెద్దల్ని ఎవరిని కూడా అవమానం చేయవద్దు. పరనిందాన్ని నకారయేతు, ఇతరులను నిందించడం అనేటువంటిది పెట్టుకోవద్దు. జలాశయ వనే కార్య, లోకంలో ఎక్కడ వనాల్లో ఎప్పుడైనా జలాశయాలను ఏర్పాటు చేస్తుండండి, వృక్షాల్ని నాటుతూ ఉండవలే. ధర్మశాలలు ఏర్పాటు చేయవలే. నగ్నమైనటువంటి స్త్రీని చూడవద్దు. అన్నసత్రములు చేస్తూ ఉండవలే. గ్రామంలో వనంలో ప్రకుర్వంతు వనే రక్షాం, ఆ వృక్షములను రక్షిస్తూ ఉండండి. భయం మాస్తు వనే క్వాపి, వనాల్లో మీకు భయం లేకుండాగాక రాత్రి సమయంలో మార్గానికి వెళ్ళేటువంటి వారికి ఎట్టి భయం లేకుండా ఉండవలే. వైశ్యుల వద్ద నుంచి మాత్రము పన్ను వసూలు చేస్తూ ఉండండి. పాదయో పాదుకే ధృత్వా తీర్థం దేవం గురుం ప్రతి, అందుచేత పాదుకే ధృత్వా తీర్థం దేవం, దేవాలయాల్లో పాదుకలు ధరించి వెళ్ళవద్దు.
గోష్ఠమునకు గోవు గోవులున్న చోటికి వెళ్ళవద్దు. అలాగే బృందావనానికి వెళ్ళవద్దు, హోమశాలకు వెళ్ళవద్దు. పారాయణాది గ్రంథములు vedamu కానీ పురాణములు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉండవలే. కర్తవ్యాన్ని నిష్కామం మాసకార్యాన్ని కారయేత్ యతయో వందనీయాశ్చ భోజనీయా గృహే గృహే. ఇతరులకు భిక్ష పెడుతూ ఉండండి, ఇతరులకు కమండలము కౌపీన పాదుకలు ఇలాంటివి దాని ఇస్తూ ఉండవలే. నఖేదయే ద్వధూం, ఇంట్లో ఉన్న ఇల్లాల్ని ఎప్పుడూ కూడాను మాటల చేత కఠినంగా మాట్లాడి వాళ్ళని కష్టపెట్టవద్దు. దినే నిద్రాన్ని నకారయేత్, పగలు సమయంలో నిద్రించవద్దు. ఏకాదశి నాడు భోజనం చేయవద్దు. చతుర్దశి నాడు బహుళ చతుర్దశి నాడు ఉపవాసం ఉండవలే. కృష్ణపక్ష భవాతస్యాం రాత్రో కార్యం, రాత్రి సమయంలో శివార్చన చేయవలే. ఇలా మహోత్సవముల చేత దివ్యమైనటువంటి రీతిగా అష్టమి కృష్ణపక్షస్య సదోపోష్య స శుభాతిథి, కృష్ణపక్ష బహుళ అష్టమి నాడు ఉపవాసం ఉండవలే. దేవాలయములందు దివ్యమైనటువంటి రీతిగా వలయో భక్తిపూర్వకాః నానా పక్వాన్న నైవేద్యాన్ దేవేభ్యస్సు సమర్పయేతు. ధేనుదానం వాజిదానం, ఈ రకంగా ధేనుదానం చేయవలే. అశ్వదానము గజదానము ఇలాంటివన్నీ భూసురేభ్య ప్రదేయాని గృహదానాని సాధనం. గేహే గేహే సదాకార్యం ధేను విప్రప్రపూజనం, ప్రతి ఇంట్లో కూడాను ధేను పూజ విప్రపూజ. అలాగే వసంత సమయంలో చందనము, వసంత ఋతువు సమయంలో చందనదానం చేయవలే. అలాగే ఛత్రాణి వ్యజనాని చ, గొడుగులు కానీ విసనకర్రలు కానీ, పానకము జలకుంభము పాదావనేజనం కాళ్ళు కడగటము, పెరుగు మజ్జిగ నిమ్మరసము ఇలాంటివన్నీ కూడా విప్రేభ్య ఆదరాత్ ఆ చైత్రాది మాసములందు చైత్ర వైశాఖాల్లో ఇవ్వలే. కార్తీకే దీపదానాన్ని రాత్రౌ జాగరణాన్ని చ, కార్తీక మాసంలో దీపదానం చేయవలే. తులసి సేవనం ధాత్రీ ఛాయాం ఆశ్రిత్య, ఈ విధంగా కరణయ్యో మహాదాహో ఘృతాక్త వర్తికాద్భి మాఘే దేయాని కాష్ఠాని కంబలాశ్చిత్రితాస్తథా. మాఘమాసంలో కొన్ని దానములు చేయాలి. అలాగే చైత్రమాసంలో తాంబూల దానము, రంభాఫల దానము, అరటిపళ్ళు, అలాగే ఉర్వారు కాని దోసపండ్లు మొదలైనవన్నీ కూడా చందనము, దధితక్రకం, పెరుగు, పాలు, ఆదర్శదానం, అద్దం ఇవ్వలే, కస్తూరీ దానం, జాతీ ఫలము, ఏలాల ఏలా కర్పూర దానాన్ని మధుమాసి ప్రకార ప్రకాశ ప్రకారయేత్ అని పాదాగ్రజం నస్పృశేచ్చ నపాదం ఘర్షయేత్ ఘర్షయేత్ పదా దాభ్యాంకరాభ్యాం కండూతిం మస్తకస్య నకారయేత్. పదా అగ్రజం, తనకంటే పెద్దవాళ్ళని పొరపాటున కాలుతో ముట్టుకోకూడదు, అలా ముట్టుకుంటే మహాదోషము. అలాగే నపాదం, ఆ కాలు ఎప్పుడు కూడా నేల మీద రాస్తూ ఉండకూడదు, అది తప్పు. రెండు చేతులతో నెత్తి మీద పెట్టుకొని దురద ఉందని చెప్పి ఏ రకంగా కూడాను కండూతి చెయ్యకూడదు. మస్తకస్య నకారయత్ దాతవ్య కరభారోహి వినా నృపయన్ నృపాయహి. అలాగే నోపేక్షణీయో రాజ్ఞశ్చ జనైర్దండ కదాచన. అలాగా ఎప్పుడు కూడాను దండించవేసిన సమయంలో విడిచిపెట్టకూడదు. మాననీయాశ్చ శ్వశురా పోష్యాహ, మామగారు అత్తగారు తల్లిదండ్రులు వీళ్ళందరినీ కూడాను పోషించవలే. సుహృద స్తోషణీయాశ్చ, స్నేహితుల్ని సంతోషపెట్టవలే. మిత్రే కోపం నకారయేత్, స్నేహితుని పట్ల కోపంగా ప్రవర్తించవద్దు. నద్యూతేన సదాకార్య క్రీడా దారిద్ర్య సూచని, నాయనా జూదమాట ఎప్పుడూ ఆడవద్దు, అది చాలా దారిద్ర్యాన్ని కలగజేసేది. అంతేకాకుండా నశ్రోతవ్యా కదా వార్త, ఎప్పుడైనా మద్యాది సంబంధమైన వ్యసన సంబంధమైన వార్తలు పనికిరావు నాయన. గ్రామే గ్రామే వాయుపుత్ర ప్రతిమ సర్వదా పృథకు, ప్రతి గ్రామంలో ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కాస్త ప్రతిష్ఠ చేయండి.
అది కూడాను ఆ విగ్రహాన్ని సింధూరాక్తాశ్చ, సింధూరం చేత పూయబడినటువంటిది. ఆ సింధూరము నూనె, నువ్వుల నూనె కలిపినటువంటి దాన్ని ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి పూసి అది ప్రతి గ్రామంలో ప్రతిష్ఠ చేయవలసింది. అలాగే చతుర్థి నాడు గణపతి పూజను అర్చ చేయవలసింది. అలాగే అర్పయేత్ గణరాజాయ, గణపతికి మోదకాలు అర్పించండి. ఈ విధంగా జ్ఞాతవ్యం నైనా సదైవ శాంతి సూక్తాన్ని పుణ్య సూక్తాన్ని అనేకశ పుణ్యం పురుష సూక్తం స్త్రీ సూక్తం ఇత్యాదివన్నీ కూడాను పఠిస్తూ ఉండవలే. ఎల్లప్పుడూ కూడా ధర్మమునందు మతిని బుద్ధిని పెట్టుకోవలే. కార్యం ధర్మం అనేటువంటిది ఎక్కువగా చేస్తుండవలే. దుష్టబుద్ధిని విడిచిపెట్టవలే. పాతకాన్ని పోగొట్టుకోవలే. నాయనా, ఈ ఆయుర్దాయము చాలా చపలమైనటువంటిది, ఎప్పుడు పోతుందో తెలియదు. కాబట్టి యమధర్మరాజు మహాక్రూరంగా ఉంటాడు. నరకబాధ అత్యంత బాధ బాధను కలిగించేది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా గురు పర పరమాత్మ స్మరణ స్మరణ చేయండి. తాను తండ్రి వెళ్ళిపోయాడు, తాత తల్లి వెళ్ళిపోయింది, గురువుగారు వెళ్ళిపోయారు, మాతామహులు పితామహులు వెళ్ళిపోయారు. రేపు మనం కూడా వెళ్ళిపోయేవాళ్ళమే తప్ప మనం ఉండేవాళ్ళం కాదు అని జీవితము అని అనిత్యమని తెలుసుకొని ధర్మాన్ని ఆచరిస్తూ ఉండండి నాయన. గతం యథాత్ర బాలత్వం తారుణ్యంచ గతంత యథా. ఏ విధంగా బాల్యం వెళ్ళిపోయింది మనలో నుంచి, తారుణ్యం యవ్వనం వెళ్ళిపోయింది, ఈ రకంగానే వార్ధక్యము ఇది కూడా ఒక ఒక దశలో వెళ్ళిపోతుంది నాయన. యమధర్మరాజు యొక్క శాసనాన్ని గుర్తించండి. గతం గతా దంతాహ, ఇంతేకాదు దంతాలు కాస్త పోయినవి, నేత్రములు కాస్త శ్రద్ధా జాత బలహీనమైపోయినవి, చూచు చూపు తగ్గిపోయినవి అనమాట. కృష్ణకేశాహ, జుట్టు కాస్త నల్లటి జుట్టు కాస్త తెల్ల జుట్టు అయిపోయింది. దీన్ని బట్టి అన్నీ అన్నీ శరీరంలో మన శరీరంలో ఉన్నవే మారిపోతున్నవి. అదే రీతిగా మృత్యుర్జ్ఞేయ పురస్థిత, మనకు మృత్యు ఎదురుగుండగా నిలబడిందని తెలుసుకోండి. దానే విలంబో నోకార్య, దానం చేసేటప్పుడు ఆలస్యం చేయవద్దు నాయన. చిత్తం చాలా చపలమైనటువంటిది. తుషవచ్చ ధనం దేయం, ఇది కూడా పొట్టు వంటిది ధనం అనేది కూడా. కాబట్టి మాకార్పణ్యాత్ ప్రరక్షయేత్, నా లోభత్వం చేత దీన్ని రక్షించుకునే ప్రయత్నం చేయవద్దు అని రామచంద్రమూర్తి యొక్క దూతలు సప్తద్వీపాల్లో కూడా సాయా గ్రామాల్లో దేశాల్లో అంతటా కూడాను నగారాల చేత మోగించి వినిపిస్తే శ్రావయిత్వా రాఘవాజ్ఞాం మహాదుందుభి నిస్వనై అయోధ్యాం స్వాం యయుస్సర్వే రామమృత్తన్య వేదయన్. ఇవన్నీ కూడా అంతటా వాళ్ళు ప్రచారం చేశారు. తర్వాత రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చారు. స్వామి, మీరు చెప్పిన రీతిగా సర్వత్రా మేము ఈ రకంగా ప్రచారం చేశాము, మీరు చెప్పిన ధర్మాలన్నింటినీ కూడాను అందరికీ తెలియజేశాను స్వామి.